నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
సంపూర్ణః పన్నెండు గోత్రోద్భవాయ ఐలయ నామధేయాయ ధాతా భవత్యాసమేతోహం కుమారానామకస్య పుత్రకానాం చ బాంధవానాం క్షేమస్థైర్ధైర్యవీర్యవ్యాయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం గుజరాత్ గోత్రోద్భవాయ శ్రీరన్న నామకస్య ధాతా ధర్మత్యాః మమతా నామత్యాః పుత్రకానాం బాంధవానాం
ఏందా నీళ్ళు ఏందా?
శ్వేత గోత్రోద్భవస్య రామకృష్ణ నామధేయాయ ధాతా ధర్మత్యా సమేతః మల్లి నామకస్య పుత్రకానాం చ బాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యాభయారోగ్యైశ్వరాభివృద్ధిం శ్రీమాయ పత్రోల గోత్రోద్భవాయ వీరేంద్ర నామధేయాయ ధాతా ధర్మత్యాః రమాదేవి నామత్యాః పుత్రకానాం క్షేమస్థైర్యార్థం శ్రీమాయ బాలాత్గోత్రోద్భవస్య మన్యలానామధేయాయ దాతా ధర్మత్యా సమేతో నామకస్య పుత్రకానాం చ బాంధవానాం క్షేమస్థైర్యార్థం చెప్పండి మమ.
చెప్తాను. హోమగుండం దగ్గర కూర్చోవాలి అనుకుంటే పెద్దలు హోమగుండం ఒకటి తయారు చేసుకుంటూ ఉంటే మిగిలిన వాళ్ళ దగ్గర కూర్చో. ఒకరి ఒకరు పట్టుకుని
ఏరా నాన్న ఈ మైక్ ఎందుకు?
కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభిः సీదసాదనకు స్వాహ.
శ్రీ మహాగణాధిపతయ ఇదన్న మమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనగ్ర స్వాహా.
ఇదన్న మమ జ్యేష్ఠరాజం బ్రహ్మ మహాగణాధిపతయ ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనామః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ
అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ
గణపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీధర ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే తులంబో
నమః స్వాహా. నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే తులమూర్తయే నమో నమః స్వాహ.
నమః. ఏమనుకోవాలి? లక్ష్మీ గణపతయే నమః. అవి రెండు చేయండి. ప్రధాన హోమం దగ్గర మాత్రం ఆద్యం నడుస్తూ ఉంటుంది. ఇక్కడ హోమగుండం కూడా ఇంకొక పల్లెలు ఉన్నాయి కదా.
శ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా శమానయ స్వాహా స్వాహా.
ఓం గణపతే స్వాహ. ఓం శ్రీం గణపతే స్వాహ. ఓం హ్రీం గణపతే స్వాహ. గణపతే స్వాహ. ఓం భరవరద గణపతే స్వాహ. ఓం వసుమాన గణపతే స్వాహ. ఓం వసు స్వాహ. ఓం శ్రీం గణపతే స్వాహ. ఓం శ్రీం హ్రీం జన గణపతే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వసమానే గణపతే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం వసమానయ స్వాహ వర వరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ నమః.
వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర వరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం.
మాదారం కొత్తతండా గ్రామ పంచాయతీ కొత్తతండా గ్రామంలో నిన్న, ఈవేళ, రేపు మూడు రోజులు కూడా త్రయాణిక దీక్షగా ప్రతిష్టా కార్యక్రమం అంతా కూడా జరుగుతున్నది. ఈరోజు ధాన్యాదివాసము మళ్ళీ మొత్తం వచ్చా. ఈరోజు మా మాదారం కొత్తతండా గ్రామంలో అభయాంజనేయ స్వామి, ముత్యాలమ్మ, నాభశిల అలాగే మహాధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాలు ప్రయాణిక దీక్షగా కొనసాగుతున్నాయి. నిన్న, ఈవేళ, రేపు ఈ మూడు రోజులు కూడా ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు విశేషించి ధాన్యాదివాసము, జలాదివాసము, పంచామృత పంచగవ్య అధివాసాలు అయ్యాయి. సాయంత్రం శయ్యాదివాసము, ఫలాదివాసము, పుష్పాదివాసము, దర్పణాదివాసాల కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే యంత్ర చైతన్యాని కోసం అని చెప్పని షోడశ మహాకళాన్యాసము కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. యాగశాలలో యాగహోమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కావున ఈ యొక్క గ్రామంలో అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ రేపు కూడా అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ, అదే విధంగా ఈ రోజు నుంచి గ్రామంలో దుర్భిక్ష నాశనార్థి, జీవితార్థి, పుత్రార్థి, కామ్యార్థి, మోక్షార్థి, కామ్యార్థి విధాలుగా ఏ కోరికైతే ఉంటుందో ఆ కోరికలన్నీ కూడా ప్రతి ఒక్క గ్రామస్తులకి తీరాలని చెప్పని ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
కొత్తతండ గ్రామ ప్రజానికి కొత్తతండ గ్రామంలో సింగరేణి మండలం ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో కొత్తతండ గ్రామ పంచాయతీలో ఆంజనేయ స్వామి ప్రతిష్ట, బొడ్రాయి, ముచ్చలమ్మ, గరుడే స్తంభం కొత్తతండ గ్రామ ప్రజల అందరూ సహాయం సహకారంతో సొంతంగా నేను నిర్వహిస్తున్నా. నా నా ఒక్కటి ఏం కాదు ఇది. మా కొత్త తండ చిన్న పెద్ద ముసలి ముసలోళ్ళు అందరూ, మా అక్క చెల్లెలు, నాన్న తండ్రులు, తమ్ముళ్ళు అందరూ సాయం సహకారంతో ఘనంగా భారీ ఎత్తున ఈ విజయాన్ని, ఈ దేవస్థానం, ఈ విగ్రహాన్ని, ప్రతిష్టాన్ని ఇక్కడ పూర్తి చేసుకుంటాను చూసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు మన అయ్యగారు శర్మ గారు అయ్యగారు ఆధ్వర్యంలో ఇది భారీ ఎత్తున జరుగుతుంది. అందరూ మా ఊరు చుట్టాలు బంధువులు అందరూ వచ్చి ఈ ఊరిని మా దేవస్థానాన్ని అంత విజయంతో చేసినందుకు చాలా గర్వంగా ఆనందంగా ఉంది. ఇలాంటి మా జన్మలో కూడా రాని వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా చేసుకుంటున్నాం. బతికినంత కాలం ఇట్లే మా ఊరంతా కలిసిమెలిసి ఉంటామని, మా ఊర్లో కుల భేదాలు కానీ రాజకీయ భేదాలు కానీ ఏం లేకుండా అందరూ ఉమ్మడిగా ఒకటే మాట ఒకటే పాటతోటి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఎప్పుడు కూడా వేల వేల కూడా ఇట్లే మనం సంతోషంగా ఉంటాం. మా ఊరు పచ్చంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని, ఆ ముచ్చలమ్మని, ఆ బొడ్రాయిని, ఆ గరుడ స్తంభాన్ని, ఆ రాముల వారిని మొక్కుకుంటున్నాం. రెండు చేతులు పెట్టి దండం పెట్టి మనం జోడించి నమస్కారం చేసుకోండి. మా ఊరు పచ్చంగా ఉండాలి, చల్లంగా ఉండాలి, పంట పైరు మంచి బరగ తీయాలి. మా ఊరు చిన్న పెద్ద పాపలు అందరూ చల్లంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది.
సింగరేణి మండలం కొత్తతండా గ్రామ పంచాయతీ. ఈరోజు బొడ్రాయి ముత్యాలమ్మ ఆంజనేయ స్వామి విగ్రహాలు మరి భారీ ఎత్తున పండితులు కూడా చాలామంది ఉన్నారు. మేము చూసారికే ఈ యొక్క కార్యక్రమానికి దేవాలయ చైర్మన్గా నన్ను కూడా ఆహ్వానించినందుకు నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈ గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్ద అందరూ కూడా సర్పంచ్, మాజీ సర్పంచ్ ఇద్దరు కూడా మాజీలు, ఆయన ఆయన పదవి కూడా అయిపోయింది. మరి మంగిలాల గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ ఊరు ప్రజలంతా కూడా సుఖ సంతోషంతో ఉండాలని, పాడి పంట గొడ్డు గోద అందరూ కూడా కలిసిమెలిసి ఇలాగే ఇంకా కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని చెప్పేసి మనం చెప్తా ఉండు. నాకు నా మిత్రుడు కాబట్టి నాకు చాలా అత్యంత సన్నిహితుడైనా మనం చెప్తా ఉండు. ఈ యొక్క కార్యక్రమం చేయడం అనేది ఒక పెద్ద కార్యక్రమం. మరి ఇదంతా కూడా ఏంటి అని మరి చెప్తే ఆయన స్వతహాగా అందరినీ గ్రామస్తులందరినీ కూర్చోబెట్టి ఈ యొక్క కార్యక్రమం ఇంత భారీ ఎత్తున చేయడం ఆనందదాయకం. ఈ యొక్క కార్యక్రమం కొనసాగించాలని చెప్పేసి మీ అందరి తరఫున కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు నేను చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇంకా పెద్దలు రావాల్సి ఉన్నది. రేపు రాబోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. రేపు అన్నదాన కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కలిసి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.